రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. కడప జిల్లా వైసీపీ మాజీ మంత్రి అంజద్ బాషా పర్సనల్ అసిస్టెంట్ ఖాజాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రస్తుత ఎమ్మెల్యే మాధవి రెడ్డిపై టీడీపీ మహిళా నేతలు అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించి వీడియో గతంలో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే అదే వీడియోను సామాజిక మాధ్యమాల్లో Khaja ట్రోలింగ్ చేశారంటూ ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలో ఆయనపై MLA Madhavi Reddy, శ్రీనివాసులు రెడ్డి ఫిర్యాదు మేరకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. టీడీపీ ఎమ్మెల్యే ఫిర్యాదు మేరకు ఆయన్ని హైదరాబాద్ లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం జిల్లా పోలీస్ శిక్షణ కేంద్రానికి తరలించి విచారిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కడప జిల్లా ప్రతినిధి యూసుఫ్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి యూసుఫ్, మరి కడప జిల్లాలో ప్రస్తుతం వైసీపీ మాజీ మంత్రి అంజద్ బాషా పర్సనల్ అసిస్టెంట్ ఖాజాను అయితే పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలుస్తుంది. మరి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you Rachana. Kadapa ఏపీలో ఏదైతే ఉప ముఖ్యమంత్రిగా కడప జిల్లాకు చెందినటువంటి నేత, మైనార్టీ శాఖ వ్యవహారాలు చూసినటువంటి అంజద్ బాషా ఆ సమీప బంధువు, అతనికి ఆ వ్యక్తిగత సహాయకుడిగా పనిచేసినటువంటి Khaja షేక్ Khaja అనేటువంటి వ్యక్తిపై గత కొద్ది రోజుల క్రితం కడప వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. పూర్తిగా ఇటు కడప ఎమ్మెల్యే కావచ్చు, అటు పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డిపై అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఒక వీడియోను ఇతని ఫేస్బుక్ ద్వారా ఇతర ప్రసార మాధ్యమాల్లోకి ఫార్వర్డ్ చేశారన్నటువంటి కారణంగా కేసును నమోదు చేశారు. ఈ వ్యవహారంలో పూర్తిగా కూడా అటు కేసు నమోదైనటువంటి ఆ పరిస్థితి ఏర్పడింది. అప్పటి నుండి కూడా ఖాజాకు 41 నోటీస్ ఇచ్చారు, అటు అంజద్ బాషా కూడా 41 నోటీస్ ఇచ్చారని చెప్పేసి వార్తలు వెలువడినటువంటి నేపథ్యంలో ఏదైతే నిన్న హైదరాబాద్ లో ఆ Khaja ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అక్కడికి వెళ్లి అతన్ని పూర్తిగా కూడా కడప పోలీసులు అరెస్టు చేసి కడప డిటిసికి తీసుకొచ్చారు. ఈ డిస్ట్రిక్ట్ పోలీసు ట్రైనింగ్ సెంటర్ లో అతను విచారిస్తా ఉన్నారు. ఖాజానే ఈ యొక్క పోస్టులన్నింటినీ ఫార్వర్డ్ చేశారా, లేకుంటే ఎవరు ప్రోద్బలంతో అయినా కూడా చేయమని అంటే ఇతను చేశాడు అన్నటువంటి కోణంలో అయితే విచారణ కొనసాగుతా ఉంది. గత కొద్ది రోజులుగా అయితే కడప జిల్లాలో అనుచితమైనటువంటి వ్యవహారం నడుస్తా ఉంది. ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో అటు వన్ టౌన్ సిఐ రామకృష్ణపై కూడా ఆ జిల్లా ఎస్పీ సీరియస్ అయ్యారు. అతన్ని విఆర్ కూడా పంపించారన్నటువంటి వార్తలు వెలువడ్డాయి. అయితే అవన్నీ కూడా అనాధికారికంగానే జరిగాయి. తర్వాత నిన్నటి నుండి మళ్ళీ కూడా రామకృష్ణ వీధిలో చేరారు. కడప వన్ టౌన్ లో సిఐగా బాధ్యతలు స్వీకరించినటువంటి నేపథ్యంలో ఇవాళ Khaja అరెస్టును ఇవాళ రేపు అటు మీడియా ముందర కూడా హాజరుపరచనున్నారు. అసలు అనుచితమైనటువంటి పోస్ట్ అంటే ఇది చాలా అసభ్యకరమైనటువంటి ఒక పోస్ట్ మాత్రమే ఫార్వర్డ్ అయింది. అదంతా కూడా ప్రజల్లో చాలా చర్చనీయాంశంగా మారింది. దీనిపై Madhavi Reddy కావచ్చు, అటు శ్రీనివాస రెడ్డి కావచ్చు చాలా అభ్యంతరాలు తెలుపుతా ఉన్నారు.
ఆ పేరును ఉచ్చంగిస్తూ ఆ దుర్భాషలు ఆడినటువంటి ఆ వీడియో ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మహిళలు ఆ ఇచ్చినటువంటి వీడియోగా కూడా పోలీసులు గుర్తించినట్లు భావిస్తా ఉన్నారు. దాన్ని తాను కేవలం ఫార్వర్డ్ చేశాడా లేకుంటే ఎవరికైనా కావాలని ఇదంతా క్రియేట్ చేయించి ఆ జనాల్లోకి దీన్ని తీసుకువెళ్లారా అన్నటువంటి కోణంలో అయితే విచారణ కొనసాగుతా ఉంది. ఇవాళ రేపు Khaja ను అరెస్టు చేసినటువంటి నేపథ్యంలో మీడియా ఎదుట హాజరుపట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరోపక్క అతని తల్లి కావచ్చు, అతని తండ్రి కావచ్చు, Khaja కు సంబంధించిన వ్యవహారంలో వారు కూడా ఆరోపణలు చేస్తా ఉన్నారు. 41 నోటీస్ ఇచ్చారు. విచారణకు తమ పిల్లోడు ఎప్పుడైనా హాజరవుతాడు. కానీ నిన్న రాత్రి ఆ ఏకాఏకిన ఇంటి నుండి కూడా తీసుకొని వెళ్లారు. ఆ Khaja భార్య ఎవరైతే ఉన్నారో ఆమె ఇప్పుడు ప్రెసెంట్ ఆ ప్రెగ్నెన్సీగా ఉన్నారు, గర్భవతిగా ఉన్నారు. నేడు రేపు డెలివరీ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో తమ పిల్లోడు అంత పెద్ద నేరం ఏం చేశాడు, తీసుకువెళ్లి నిర్బంధించేటువంటి నేరం ఉందా అని చెప్పేసి కూడా వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నటువంటి ఆ నేపథ్యం కనబడతా ఉంది. ప్రశ్న.
మరి యూసుఫ్, మరి ఇప్పుడు గతంలో చూసుకుంటే సోషల్ మీడియాలో వైరల్ అయింది, ఇప్పుడు మళ్ళీ అదే వీడియోని తీసుకొని మరి Khaja అయితే ట్రోలింగ్ చేశారనే ఆరోపణలు వెల్లువెత్తాయి మనకి. మరి ఇప్పుడు ట్రోలింగ్ చేయడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు? మరి దీని వెనుక ఏమన్నా విభేదాలు కానీ ఏమన్నా కుట్ర ఏమన్నా జరుగుతుందంటారా?
పూర్తి స్థాయిలో రాజకీయ కక్షతోనే తమపై ఇటువంటి కేసులు బనాయిస్తా ఉన్నారని చెప్పేసి అటు వైసీపీ ఆ రాష్ట్ర స్థాయి నేతల నుండి ఇటు మండల స్థాయి నాయకుల వరకు అందరూ కూడా ఆరోపణలు చేస్తా ఉన్నారు. తాము సోషల్ యాక్టివిటీస్, సోషల్ మీడియా పరంగా ఏదైతే యాక్టివ్ లో ఉంటామో వారందరిపై కూడా ఈ యొక్క కేసులు బనాయిస్తా ఉన్నారు. కావాలని చెప్పేసి ఇవన్నీ కూడా కొనసాగిస్తా ఉన్నారు. తమ కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. వారి పేర్లన్నీ కూడా డిజిటల్ మ్యాప్ లో, డిజిటల్ బుక్ లో నమోదు చేస్తామని చెప్పేసి అటు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానుండి ఇటు ఆ జిల్లా స్థాయి నాయకుల వరకు అందరూ కూడా ప్రకటిస్తా ఉన్నారు. కక్ష సాధింపు చర్యలకు టీడీపీ కూటమి ప్రభుత్వం పాల్పడతా ఉంది. కావాలని చెప్పేసి యాక్టివ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారందరిపై కూడా కేసులు నమోదు చేస్తా ఉన్నారు. ఇటీవల కాలంలో విజయవాడ ఆ పరంగా చూసినప్పుడు కూడా ఒక సోషల్ మీడియా యాక్టివ్ పర్సన్ ను గంజాయి కేసుకు సంబంధించి గంజాయి కేసు అతనిపై నమోదు చేసి అతను అరెస్టు చేసినటువంటి నేపథ్యంలో హైకోర్టు కూడా ఈ వ్యవహారాన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. పూర్తిగా కూడా అతను సోషల్ యాక్టివిటీస్, సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్నాడు కాబట్టి మీరు గంజాయి కేసును నమోదు చేశారని కోర్టు సీరియస్ గా ఆ కేసును కూడా అటు సిబిఐకి అప్పగించినటువంటి వ్యవహారం వైపు నడుస్తా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు Khaja ను కూడా కక్ష పూరితంగానే కావాలని చెప్పేసి రాజకీయంగా అతన్ని ఇరికించారని చెప్పేసి వైసీపీ శ్రేణులంతా కూడా ఆరోపిస్తా ఉన్నారు. మరోపక్క మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ఎస్బీ అంజద్ బాషా కూడా 41 నోటీస్ ఇచ్చారు. ఆయనను కూడా అరెస్ట్ చేసేటువంటి దిశగా అడుగులు వేస్తా ఉన్నారని చెప్పేసి వైసీపీ నాయకులంతా కూడా భావిస్తా ఉన్నారు. అతని తమ్ముడు అహ్మద్ బాషా ఏదైతే ఉన్నాడో అహ్మద్ బాషా గత ఎన్నికలకు ముందు ఇటు Madhavi Reddy పై, Madhavi Reddy కుటుంబ సభ్యులపై చాలా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అప్పటి నుండి కూడా ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అహ్మద్ బాషా విదేశాల్లోనే ఉంటా ఉన్నారు. అతనిపై కూడా కేసు నమోదు కావడం అనేది ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యవహారంలో జిల్లా ఎస్పీ కూడా చాలా సీరియస్ గానే తీసుకున్నారు. ఎందుకు ఇటువంటి వ్యవహారాలన్నీ నడుస్తా ఉన్నాయి? సోషల్ మీడియా వేదికగా పోస్ట్ ఎవరైతే చేశారో, స్థానికంగా ఎవరైతే ఉన్నారో వారిపై కేసులు పెట్టారు. ఓకే, అక్కడ వరకు బాగానే ఉంది. కానీ స్థానికంగా లేనటువంటి నేతలపై కూడా ఇటువంటి కేసులు నమోదు చేస్తా ఉన్నారు. ఎన్ని పోలీసు వ్యవస్థకు చెడ్డ పేరు తెచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అటువంటివన్నీ కూడా ఆచితూచి అడుగులు వేయాలని చెప్పేసి మరో పక్క ఎస్పీ కూడా కొత్తగా వచ్చారు, ఆయన కూడా వీళ్ళందరినీ కూడా మందలిస్తా ఉన్నారు. రాజకీయ కక్ష కారణంగా నమోదయ్యేటువంటి కేసులను కోర్టులు అయితే తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. సోషల్ మీడియాకు సంబంధించినటువంటి పోస్టుల వ్యవహారంలో ఎవరిని అరెస్టు చేయొద్దని అని చెప్పేసి అటు సుప్రీంకోర్టు కావచ్చు, ఇటు హైకోర్టు కావచ్చు, వీరిద్దరి ఆదేశాలు కూడా కొనసాగుతా ఉన్నటువంటి నేపథ్యంలో మళ్ళీ మళ్ళీ కూడా పోలీసు వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి కొంతమంది అధికారులు అయితే ఈ యొక్క సోషల్ మీడియాలో పోస్టుల కారణంగానే వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులను వాంటెడ్లీ అరెస్టు చేస్తా ఉన్నారు అన్నటువంటి ఆరోపణలు అయితే బలంగా వినబడతా ఉన్నాయి. రత్న.
Right Yusuf.